నా చర్చ వచ్చారనమాట.
గొర్రెలు వచ్చినాయా?
వచ్చినాయి, గొర్రెలు వచ్చినాయి. నేను అప్పుడు యాక్చువల్గా ఏంటంటే కోఇన్సిడెంటల్గా ఏమైందంటే నేను మీ ట్రీ మీడియాకి ఇచ్చిన ఆ ఇంటర్వ్యూ చూస్తున్నాను, బ్లూటూత్ లో ఉంది స్పీకర్, అది చూస్తున్నాను, వచ్చారనమాట.
మన ఇంటి దగ్గరికి వచ్చినాయా? అబ్బాబ్బాబ్బా,
డోర్ కొడుతున్నారు. నేను ఇంకెవరైనా ఓపెన్ చేయగానే మొత్తం వైట్ శారీతో మొత్తం నలుగురు ఐదుగురు ఉన్నారు.
ఆడగొర్రెలేనా మొత్తం?
మొత్తం మొత్తం ఆడగొర్రెలే.
ఆడగొర్రెలా?
మీదే వింటున్నాను అప్పుడు బ్లూటూత్ ఆన్ చేసే ఉంది. ఇంకా వచ్చి అడిగితే నేను తీరా చూస్తే ఏంటంటే మా వెనకాల ఇద్దరు మా ఫ్రెండ్సే ఉన్నారు, వాళ్ళు తీసుకొచ్చినట్టున్నారు మరి.
అదే అంతే కదా అని అర్థం.
వాళ్ళు హిందూ స్వామి.
ఇప్పుడు ఆడగొర్రెలు ఎవరన్నా బయట వాళ్ళు ఏంటి? వాళ్ళు మనకు పుట్టిన వాళ్ళేగా.
అవును కదా,
అందరూ మనకే పుట్టారు. ఇక్కడ ఎవరో క్రైస్తవులు లేరు. విజయ ప్రసాద్ రెడ్డి మనకే పుట్టాడు, సాంబశివ మనకే పుట్టాడు, సుబ్బారావు కొడుకైన విజయ్ కుమార్ మనకే పుట్టాడు.
అవును సార్.
నేను చెప్పినట్టు వాళ్ళు చెప్పాలన్నా నా ముందు నా ఎదురుగా కూర్చోవాలంటే బొకడా బైబిల్కి, బొకడా బైబిల్లో ఉన్న పేర్లకి, నాకు నా పూర్వీకులకి, ఈ అల్లలో బైబిల్కి ఏ సంబంధం లేదు.
అదే సార్.
ఇట్లు Radha Manohar Das.
అదే
నా పేరు బ్రహ్మాండ పురాణంలో, సుందరకాండలో, విష్ణు సహస్రనామంలో ఉంది. విజయప్రసాద్ రెడ్డి, విజయ్ కుమారు, సాంబశివ వీళ్ళ పేర్లు ముడి తుడుచుకునే బైబిల్ ఎక్కడైనా ఉన్నాయా?
అవును
ఉండవు. ఎందుకంటే మనకే పుట్టారు కాబట్టి. వీళ్ళకు పేరు కూడా పెట్టలేని పోరంబోకు యేసు వీళ్ళకి BOKADA పరలోకం ఇస్తాడు, మనం నమ్మాలి.
అంతే స్వామి.
ఇప్పుడు పార్ట్ 2 నువ్వు చెప్పు, నాది అయిపోయింది.
అమ్మగారు వెంటనే డోర్ తీసి ఎవరండి అనగానే నా పేరు లక్ష్మి అండి అందామె. హలో,
ఎవరు గొర్రె?
గొర్రె. మీ ఎవరండి, ఏం కావాలంటే నా పేరు లక్ష్మి అండి, మేము ఇక్కడ హెబ్రాన్ చర్చ్ నుంచి వచ్చాము. అది ఇది అని మాట్లాడారు.
ఎక్కడి నుంచి వచ్చింది?
హెబ్రాన్ చర్చ్ అంటారు, ఎక్కడో ఇక్కడే ఉందంట.
BOKA. చెప్పు.
వచ్చాము, ఇట్లా దేవుడు ప్రకటన వాక్యం ప్రకటించడానికి వచ్చాము అందరికి, అది ఇది అని చెప్పారు. ఈమె అనేది ఏమేమో లక్ష్మీదేవికి నైవేద్యం పెట్టుంది, అవి తీసుకుని వచ్చి నార్మల్ కొబ్బరి మొక్క ఇచ్చారు తినమని అమ్మగారు
ఎవరు? మీ అమ్మగారి పేరు చెప్పు సార్, చప్పట్లు కొట్టాలి.
శారద.
స్వామి సంబరపడ్డారు, బలగుద్దారని చెప్పు.
అది కొబ్బరి ముక్క తీసుకొచ్చి ఇచ్చి, అమ్మ ఇది తినేసేయండి మేము మారుతాము తినండి అయ్యా. నేను తినకూడదండి అన్నారు వాళ్ళు.
మరి దాని పేరేంటి?
లక్ష్మి.
వరలక్ష్మి అతన్నాడు వచ్చింది లక్ష్మి.
మేము లక్ష్మీదేవి ప్రసాదమే పెట్టాం,
లక్ష్మికి లక్ష్మీదేవి ప్రసాదం పెడితే తింటలే.
తినట్లేదు. తింటే మేము ఇప్పుడు మారిపోతాం, ఏమన్నా ప్రాసెస్ ఉంటే మేము మారిపోతాము,
ములిగేద్దాం కృష్ణానంద్ మందేగా.
అదే కదా. అది చెప్తే ఇంకా వాళ్ళు దానికి అవేంటి కొబ్బరి మొక్కలు తీసుకుని చీర ఉంటుంది కదా, చీరలు మామూలు చూడుతున్నారు దాన్ని పట్టుకుని.
చుట్టకూడదు, బెల్లం మొక్క వేసి తినాలి.
మేము అదే అన్నారు, ఇప్పుడు తినండి మాకు తినేసేయండి, మాకు ఆ ఫీలింగ్ ఏం లేదు, ఇప్పుడు మీరు ఏమన్నా ఇస్తే మేము తీసుకుని తింటాం, అట్టుపండు ఇచ్చిన వేసినా మీరు తినండి మేము మారిపోతాం, దాంట్లో ఏముందండి. వెనకాల మీరు మోగుతూనే ఉంది మిమ్మల్ని అన్నారు కొద్దిసేపు, మీరా మేమందరం అంటే మీ మాయలో పడిపోయారు, మీ మాయలో అంటే వాళ్ళు చూసి మీకు వాళ్ళకి తెలుసు అనుకుంటా మీరు.
ఎందుకు నాకు ఇప్పుడు ఈ తెలుగు రాష్ట్రాల్లో యేసు తెలియని గొర్రె ఉండదు, కానీ ఈ Radha Manohar Das తెలియని గొర్రె ఉండదా?
అదే మనకు ఉండదు ఉండదు.
ఈ యేసుకు మొగుడిని నేనే కదా నాన్న.
అవును స్వామి, అవును, కరెక్ట్.
జై సాతాన్ మహారాజ్కి చెప్పినాను.
నేను అదే స్వామి, మీరు మొన్న ఇంటర్వ్యూలో అది కొంచెం ఒక పార్ట్ ముక్క మాత్రం వేస్తారు, అయ్యో బూతులు ఉన్నాయా చదవద్దని ఆమెతో ఒక
ఉంది నా దగ్గర ఉంది, పంపుతాగా. అయ్యయ్యో నిన్న నీ దగ్గర లేదే. నువ్వు ఈసారి మతం మారడానికి ఏం చేస్తావంటే వాళ్ళ నెంబర్ తీసుకుని, ఏమండి మీరు ఇలా కొబ్బరి ముక్కలు అవి పెట్టకుండా ఈసారి ఏమండి నిజమండి చాలా కష్టాలు ఉన్నాయి, ఏదో అప్పటి నుంచి అలా పూజలు అవి చేసేస్తున్నాం కానీ మేము కూడా మారదాం అనుకుంటున్నామండి, కొంచెం టైం కావాలండి, మా నెంబర్ ఇదండి, ఒకసారి మిస్డ్ కాల్ ఇవ్వండి, ఆ నెంబర్ తీసేసుకోండి.
ఉంది స్వామి నా దగ్గర.
ఏది గొరిదా? అయితే ఓ పని చేయ, ఏంటంటే ఇప్పుడు మనం నాతో డిబేట్కి రావాలంటే కొన్ని నియమాలు పెట్టాను నేను.
తెలుసు చూసాను.
16 + 2 ఉన్నాయి, అవన్నీ కలిపి ప్రింట్ చేస్తాం తర్వాత.
ఓకే.
క్వశ్చన్కి ఆన్సర్ చెప్పడం తర్వాత సంగతే. అటు నా ముందు కూర్చోవాలంటే అర్హుడు అవ్వాలిగా.
అవును కదా.
అదే నేను గర్వంగా మా నాన్న పేరు చెప్తా, మా అమ్మ పేరు చెప్తా. ఆడు వాళ్ళ నాన్న పేరు చెప్పలేడు, అమ్మ పేరు చెప్పలేడు.
చెప్పలేడు.
నేను అలా అడిగానని ఆడు కర్నూలు గొర్రె బోల్డ్ బోల్డ్ అని తిట్లు తిట్టాడు నన్ను. నేను చెప్పాను, నువ్వు నీ పేరు, మీ అమ్మ పేరు, మీ నాన్న పేరు చెప్పకపోతే నువ్వు మేరీకి లారీ పక్కన పుట్టినట్టే అని చెప్పా. సరే, నా జీవితంలో ఏదైనా అతిపెద్ద వైఫల్యం ఉందంటే ఇది ఒకటే నాన్న. ఏంటిది?
అదే
వాళ్ళతో వాళ్ళ అమ్మ నాన్న పేరు చెప్పించలేకపోవడం పెద్ద ఫెయిల్యూర్.
చెప్పించలేకపోవడం, అదే
సరే పక్కన పెడదాం. నువ్వు నెంబరు ఇప్పుడు నేను వాట్సాప్లో అది పెట్టేస్తాను.
ఓకే మ్యామ్, ఓకే స్వామి,
నువ్వు అది పెట్టేసేసి ఏమండి, ఈ ఆడవాళ్ళు మాత్రమే దీన్ని చదివి వీడియో చేయాలి. మా స్వామీజీ ఏమో ఇది బొకడా బైబిల్ అంటున్నాడు, కాదు ఇది పరిశుద్ధ బైబిల్ అని నేను అంటున్నాను. పరిశుద్ధమైనది ఏదైనా ప్రతి ఒక్కరూ చదవదగింది. కాబట్టి లక్ష్మి గారు దీన్ని వీడియో చేస్తారని ఆ వీడియోని చూసి మేము మారుతాం, స్వామీజీ కూడా మారుతా అన్నారు. అందుకని మీ వీడియో కోసం ఎదురు చూస్తున్నాం, అంతే అయిపోయా.
ఓకే స్వామి.
నువ్వు ఆ పని మీద ఉండు.
అదే పని మీద ఉంటాను స్వామి.
ఆ లక్ష్మి ఏమంటారు తెలుసా?
బాపట్ల చదువుతున్నాను స్వామి.
ఎక్కడన్నా చదవనన్న గొర్రెవయ్యా కొండ గొర్రెవయ్యా.
నేను వెళ్ళే ముందు వాళ్ళందరూ హిందూ స్వామి, నాతో పాటు తిరిగిన వాళ్ళందరూ.
ఓ నాయన, ఇప్పుడు కూడా హిందువులేనా?
ఇప్పుడు
పిచ్చోడా, వాళ్ళ మైండ్ దొబ్బింది, వారు రోగగ్రస్తులు. ఇప్పుడు క్యాన్సర్ వచ్చిన వాళ్ళ పట్ల జాలి చూపిస్తావా, కోపం చూపిస్తావా?
జాలి చూపిస్తాం.
పాప, ఇప్పుడు క్రైస్తవం అనేది క్యాన్సర్ అంటే గొప్ప రోగం, పెద్ద రోగులు. నువ్వు అలా తప్పు కదనా, అలా క్రైస్తవులు అనుకున్నానా, వాళ్ళు పెద్ద రోగులు అని పిలవాలి.
అదే
లేకపోతే నువ్వు ఇంగ్లీష్లో కావాలంటే బిగ్ రోగ్స్ అని పిలువు, మాకు అభ్యంతరం.
ఓకే సార్.
మనకే పుట్టారు. ఇంకా తెలుగులో చెప్పాలంటే హిందువుల వీర్యానికే పుట్టారు. నిన్న ఎవడో రాత్రి ఫోన్ చేసి ఆ విజయప్రసాద్ రెడ్డితో కూర్చోవచ్చు కదా మీరు అన్నారు. నాతో కూర్చో అంటే వాడు క్రైస్తవుల వీర్యానికే పుట్టాలి, DNA test చేయించుకోవాలి.
ఓకే.
అవుదా?
అవదు కదా.
నా బొక్కలో బైబిలే నాన్న పెట్టేస్తాను నేను, అది పెడతాను నేను ఇప్పుడు. నాన్న ఇవాళ ఉపవాసం. హరే కృష్ణ నాన్న, హరే కృష్ణ, హరే కృష్ణ, హరే కృష్ణ, హరే కృష్ణ.